హాయ్ అండి, welcome to my channel daily home Puja. ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. నెక్స్ట్ పౌడర్ కోసం ధనియాలు, ఇలాచి, చెక్క, లవంగం వేసి పౌడర్ చేసుకోవడానికి ఇలా దోరగా వేపుకోవాలండి. ఇలా వేపుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి ఈ మిశ్రమాన్ని. నెక్స్ట్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఆనియన్, పచ్చిమిర్చి, పులావ్ దినుసులు, చెక్క, లవంగం పువ్వు అవండి, అల్లం పేస్టు, ఆకు, బిర్యానీ ఆకండి ఇది. కలరు మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కలరు, ఎండు కొత్తిమీర, chicken masala powder, next curd, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవన్నీ పక్కన పెట్టుకొని ఇలా బియ్యం తీసుకొని నానపెట్టుకోవాలండి. బియ్యం తీసుకొని నానపెట్టి పెట్టుకోవాలి. చెక్క లవంగం తక్కువ వేసాను అనుకుంటున్నారా? ఇదండి నా దగ్గర చెక్క, లవంగం, ఇలాచీ కలిపి పెట్టుకున్న పౌడర్ ఉందండి. ఇది మిక్సీకి వేసిన తర్వాత ఈ పౌడర్ని దీనిలో కలిపి వేస్తాను. అందుకని లైట్గా వేసుకున్నానండి. ఇలా దోరగా వేపి చల్లార్చుకోవాలండి ఇది. ఇలా ఈ పౌడర్ మిక్సీ పట్టానండి. ఇలా ఈ పౌడర్ కూడా పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఓ బౌల్ పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని దీంట్లో రెండు చెక్క, లవంగం, ఇలాచి, పువ్వు ఇవన్నీ వేసుకోవాలండి. రెండు ఆకులు ఇవి వేసుకొని బాగా మరుగు మరుగుతూ ఉండాలి. ఈ మరుగుతున్న వాటర్లో బియ్యం వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఈ చికెన్ వేసుకోవాలండి. వేసుకొని చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, కారం, పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం పేస్టు, క్వాంటిటీ తగ్గట్టు వేసుకోవాలండి అల్లం పేస్టు, కొంచెం ఆయిల్, చికెన్ మసాలా పౌడర్, కొత్తిమీర, రెండు ఆకులు, కొంచెం పెరుగండి. ఇవన్నీ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కకి పట్టేలాగా బాగా అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ డీలో పెట్టుకోవాలండి. బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది డీలో పెట్టుకుంటే. నెక్స్ట్ మరో బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన ఆయిల్లో, ఈ గడ్డ ఏంటి అనుకుంటున్నారా, ఫ్రిడ్జ్లో పెట్టానండి. మొన్న చికెన్ ఫ్రై చేశాను కదండి, ఆ ఫ్రై నూనె ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ ఆయిల్ యూస్ చేస్తున్నా, చికెనే కదా అని చెప్పి ఆయిలే యూస్ చేస్తున్నానండి, అందుకని ఆ కలర్లో ఉంది. డౌట్ క్లియర్ చేశాను కదా. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని బాగా ఎర్రగా వచ్చే అంతవరకు బాగా వేగనిచ్చాలండి ఆనియన్. దమ్ బిర్యానీకి కా ఇంపార్టెంటు ఈ ఆనియన్సే అండి. ఈ ఆనియన్స్ని బాగా వే వేగనిచ్చాలి. ఎర్రగా వేగనిస్తే దమ్ బిర్యానీలో వస్తే చాలా బాగుంటుంది. బాగా ఎర్రగా వచ్చేంతవరకు వేగనిచ్చాలి. ఇలా ఈ వాటర్లో కొంచెం టేస్టీ సాల్ట్ వేసుకోవాలండి. ఇది మామూలుగా తినకూడదు, కానీ మనం అప్పుడప్పుడే కదండి చేసుకుండేది, అందుకని కొంచెం వేస్తున్నాను. ఇలా మరుగుతున్న వాటర్లో నానబెట్టుకున్నాం కదండి ఈ బియ్యం, దీంట్లో వేసుకోవాలి. హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. ఫుల్గా మన అన్నం ఉడికినట్టు ఉడకనిచ్చకుండా హాఫ్ బాయిలే చేసుకోవాలి.
ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేగనిచ్చాలండి. ఇలా బాగా వేగనిచ్చాలి. వేగనిచ్చి పక్కన పెట్టుకోవాలి చల్లార్చుకొని. ఇలా హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. హాఫ్ బాయిల్ చేసుకొని మరో బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇలా పెనం పెట్టుకోవాలండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇందాక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, ఇది ఈ మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసుకోవాలి. గ్యాస్ మీద పెట్టిన బౌల్లో వేసుకోవాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత కొంచెం మనం ఇందాక వేపు పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదండి, ఆ ఆనియన్ని దీనిలో వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి మిగతాది. నెక్స్ట్ హాఫ్ బాయిల్ పెట్టుకున్న రైస్ని దీనిలో వేసుకోవాలి. ఇలా రైస్ని దాంట్లో వేసుకొని మళ్ళీ ఉల్లిపాయలు వేపు పెట్టుకున్న ఉల్లిపాయల్ని కొంచెం పైన గార్నిష్ లాగా చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి. ఇందాక కలర్ చెప్పాను కదండి, కొంచెం వేసుకుంటున్నాను కలరు. నా దగ్గర గ్రీన్ కలర్ కూడా ఉందండి, కొంచెం అది కూడా గ్రీన్ కలర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెడుతున్నానండి. మూత బాగా గాలి బయటికి పోకుండా పెట్టాలి, ఆవిరితోనే ఉడికిపోయేటట్టు పెట్టాలి. ఇలా పెట్టి హైలో పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ హైలో పెట్టుకోవాలి. ఇలా నేను బిందె పెట్టుకున్నానండి, గాలి పోకుండా బిందె పెట్టుకున్నాను.
ఇలా టెన్ మినిట్స్ హైలో ఉడికిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టాలండి. అండి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీద్దాం. చూసేయండి ఉడికిందో లేదో. ఇదోండి అయిపోయిందండి, ఉడికింది. ఇంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.